మరణించిన తల్లిదండ్రుల తరపున నేను హజ్ లేదా ఉమ్రా చేయవచ్చా? ఒకసారి ఒక బ్రదర్ నన్ను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు నేను తప్పుడు ఆన్సర్ ఇచ్చాను. ఆయన కోసం నేను ఈరోజు తెలుసుకొని ఈ రీల్ చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తికి తన అవసరాలు మరియు అతనిపై ఆధారపడిన వారి అవసరాలకు సరిపోయే సంపద ఉండి, హజ్ చేయడానికి తగినంత సంపద ఉంటే అతను తన కోసం హజ్ చేయాలి. అనారోగ్యంగా లేదా వృద్ధాప్యం కారణంగా అతను అలా చేయలేకపోతే అతను తన డబ్బుతో తన తరపున హజ్ చేయడానికి ఎవరినైనా అప్పగించాలి. అతను హజ్ చేయకుండా మరణిస్తే అతని తరపున హజ్ చేయడానికి అతని ఆస్తి నుండి డబ్బు తీసుకోవాలి. ఎందుకంటే హజ్ అనేది అతను చెల్లించవలసిన అప్పు మరియు అల్లాహ్కు చెల్లించవలసిన అప్పు తీరడానికి అల్ నిసాయి టూ సిక్స్ త్రీ నైన్ ఉల్లేఖనం.
అర్హమైనది. ఇబ్నె
అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా అన్నారు, ఒక వ్యక్తి ఇలా అన్నాడు, ఓ అల్లాహ్ దూత, నా తండ్రి మరణించాడు మరియు హజ్ చేయలేదు. నేను అతని తరపున హజ్ చేయాలా? అతను ఇలా అనగా ప్రవక్త ఇలా తెలియజేశారు,
మీ తండ్రికి అప్పుంటే మీరు దాన్ని తీర్చరా అని అడగగా తీరుస్తాను అని తెలియచేశాడు. అప్పుడు ప్రవక్త ఇలా అన్నారు.
అల్లాహ్ రుణం తిరిగి చెల్లించడానికి అర్హమైనది. సహీ అల్ నిసాయి, అల్ అల్బానీ దీని
దీనిని సహీగా వర్గీకరించారు.
ఇబ్నె ఖుదామా రదియల్లాహు అన్హు గారు ఇలా అన్నారు, హజ్ విధిగా ఉన్న వ్యక్తి మరణించి హజ్ చేయలేకపోతే అతను తరపున హజ్ మరియు ఉమ్రా చేయడానికి అతని మొత్తం సంపద నుండి డబ్బు తీసుకోవాలి. అతను నిర్లక్ష్యం వల్ల లేదా మరేదైనా చేయడంలో విఫలమైనా. ఇది అల్ హసన్, తావూస్ మరియు షాఫీల అభిప్రాయం.
మరియు ఇబ్నె అబ్బాస్ ఉల్లేఖించిన దాని ప్రకారం ఒక స్త్రీ తన తండ్రి మరణించి హజ్ చేయలేదని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగిందని ఉల్లేఖించారు. ఆయన ఇలా అన్నారు, మీ తండ్రి తరపున హజ్ చేయండి. ఒక స్త్రీ హజ్ చేస్తానని ప్రతిజ్ఞ చేసి తర్వాత మరణం సంభవించి మరణించింది. ఆయన నుండి వినతి ఆమె సోదరుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి దాని గురించి అడిగారు. ఆయన ఇలా అన్నారు, మీ సోదరి అప్పు చేసి ఉంటే మీరు దానిని తీరుస్తారని మీరు అనుకోలేదా? ఆయన ఇలా అన్నారు, అవును తీరుస్తాను అని. అప్పుడు ప్రవక్త గారు, కాబట్టి అల్లాహ్కు రుణం తీర్చండి, ఎందుకంటే అది తీర్చడానికి అర్హమైనది. అల్ నిసాయి ద్వారా వివరించబడింది. మరియు ఇది ప్రాక్సీ ద్వారా చేయదగిన విధి కాబట్టి ఒక వ్యక్తి మరణిస్తే అది మాఫీ చేయబడదు. అప్పు విషయంలో కూడా అలాగే.
కానీ
అతను జీవించి ఉన్నప్పుడు అతని అవసరాలకు మరియు అతనిపై ఆధారపడిన వారి అవసరాలు మిగులు హజ్ కోసం నిధులు అతని వద్ద లేకపోతే అప్పుడు హజ్ అతని విషయంలో తప్పనిసరి కాదు, అనగా ఫరజ్ కాదు. మరియు అతని తరపున హజ్ చేయడం తప్పనిసరి కాదు, ఎవరైనా స్వచ్ఛందంగా చేస్తే తప్ప.
ఒక హదీస్లో చనిపోయిన తల్లిదండ్రుల కోసం హజ్ ఉమ్రా చేయడంలో తప్పులేదు. కానీ మన ప్రవక్త గారు వారి కోసం మంచిది ఏంటంటే వాళ్ళ కోసం అధికంగా దువా చేయడం అని తెలియజేశారు. త్రీ మినిట్స్ వీడియోలో పూర్తిగా చెప్పలేకపోతున్నాను.